ఇంకొక ముక్క చేయి.
భలే వచ్చింది.
గడ్డగడ బాగా పగిలిపోయింది అనమాట ఉడికితే ఇట్లాగా. చిన్నప్పుడు ఎక్కువగా కొనుక్కొని తినేది నేను వీటిని.
నువ్వే కాదు, నేను కూడా కొనుక్కొని తినేది చిన్నప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మన వీడియోలో అయితే 6000 గడ్డ చెట్టు గడ్డలు తీసాం కదా, ఆ గడ్డలు అయితే ఈ రోజు అయితే ఉడకైపోతున్నాను అనమాట. గడ్డలన్నీ కటింగ్ అయితే చేస్తున్నాము. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఎలా ఉడకబెట్టేది అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
గడ్డలు అయితే ఇయ్యాను చూడండి.
అప్పటికి కొన్ని ఇసుకలోకి వెళ్ళిపోయింది.
తాట అసలు దిగుడు తట్టే ఉంటుంది.
తాట అట్టే ఉండి కడిగేసేదాను అని ఉడకేసేస్తారు.
ముడుగలతో నరకాల తుండి మీద, అప్పుడు అవి బాగా వస్తాయి.
నరకాలి.
అంతే, మంచి గడ్డలు. దీని ఎట్టే వేసేస్తా, దీని ఎట్ట వేసేయమంటావా?
మడస మడసగా నరికేస్తే అని ఉడకబెట్టేస్తా.
ఖచ్చితంగా ఎట్ట వేసేయాలి. దీనే ఇది ఎట్టే ఉంటుందా మధ్యలేక ఖచ్చితంగా పడిపోవాలి, దిగిపోవాలి, సదరంగా ఇట్ట ఉండాలి.
మధ్యలోకి వేసి
చూసేదానికి ఇలా ఉండాలి సదరంగా. ఇప్పుడు ఇదైనా అంతే.
మూడు ముక్కలు చేయాలి నువ్వు దాన్ని.
ఈయన ఎట్ట వచ్చింది ఇప్పుడు ఇట్ట కనిపించాలి. ఎక్కడికి
ఇంకొక ముక్క చేయి.
భలే వచ్చింది. దీని ఈ పక్క ఎడకి కొడతా. అబ్బో గట్టిగానే ఏరుదే.
ఏరు ఏరు అది.
అబ్బో ఈ ఏరుదే, ఏరు అన్నమాట. ఈ తోటం ఫస్ట్ ఈ అసలు తువ్వేది తెలియదు అసలు.
తెలీదు, చెట్టుకి ఏ పక్క ఉండేది అర్థం కాల.
దీని కటింగ్ చేస్తా, వేస్ట్ పారేస్తాం
కటింగ్ చేసి
అంతే కదా. ఇప్పుడు
ఉడకబెట్టుకునే మట్టసం ఉంటుంది అనమాట. అట్లా కొట్టేస్తే ముక్కలు మరీ పొడుగ్గా లేకుండా.
మరి పొడుగులే అంతే కదా. బాగాలు కూడా ఇది ఎడకి.
వేసి ఆడికి
ఈ ముక్కలు మటుకు భలే ఉండే, ఇట్నే వచ్చేస్తాం. కడగాలి ఇట్లనే.
కడుగుతా.
ఇది కూడా రెండు ముక్క, ఇది రెండు ముక్క, రెండు ముక్క, రెండు ముక్క. దీనికి ఇట్ట ఈ విధంగా మళ్ళీ నీళ్ళలో కడిగి ఉడకబెట్టాలి.
కటింగ్ అయితే అయిపోయినాయి. అయితే నీళ్ళల్లో వేసి అయితే కడుక్కొని 2-3 సార్లు మనం అయితే ఉడకేసుకోవాలి.
మట్టి లేకోకుండా
మట్టి భూమిలో ఉండే గడ్డ కదా, మట్టి ఉంటుంది అన్నమాట.
ఓ దగ్గర రేగటి నేల అయితే ఎర్రమట్టి ఉంటుంది.
నీళ్ళు అయితే పోసుకుంటున్నా, సరిపడినన్ని నీళ్ళు ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు కడుక్కున్నటి శుభ్రంగా మట్టి లేకుండా అయితే క్లీన్గా కడుక్కొని ఇట్లా పెట్టేసుకొని.
భలే రాటి. ఇడ్లీ పాత్రలో.
కుండ ఉంటే కుండలో తంపటేసుకుంటే బాగుంటాయి.
తంపట వేసుకుంటే.
మూత అయితే పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేస్తా. పొయ్యి బాగాలేదు అందువల్ల. పొయ్యి మీద అయితే పెట్టేసాను, ఉడుకుతూ ఉంటుంది. ఇంకా కొమ్మలు అయితే మట్టసంగా నరుక్కుంటున్నాము మలేసేదానికి. సర్లే, చెట్టు లోడాం కదా గడ్డలు, ఆ గుంటకైతే మట్టి అయితే సద్రం అయితే చేస్తూ ఉన్నాము. అంటే గుంట కావలేదు, అందువల్ల మట్టి అంతా సదర పెట్టేసుకుంటున్నాం అనమాట.
ఎత్తుకర పోసుకుంటూ వచ్చి ఆడించి పోసుకుంటూ వచ్చేసి ఆడపోసిన.
కొమ్మలు అయితే గుచ్చాలి ఇప్పుడు.
కిందదే పక్క పై ఇదే పక్క చూసుకో.
పగిలిపోన్నాడు,
మట్టి దోసుకో, దిగబడిపోతుందా?
దిగబడిపోతుంది.
రైట్. పెరుగు గడ్డి అంతా ఇంటి వెనక గడ్డి పట్టిపోయింది మన వానకి. వానలల్లో దాని మందలు పట్టించుకోలేదు.
ఒక్క చెట్టుకైతే చాలా గడ్డలు అయితే ఊరాయి.
అన్న
ఈసారి 4 కొమ్మలు అయితే నరికి అయితే వేసుకుంటున్నాం.
వీటికన్నిటికి మరిగిన కొమ్మల
ఆ సైడ్ బాగా మలిచిపోండాయి.
మరిగిన గడ్డలు రావాలని వేస్తున్నాం. లైన్ తప్పిపోయినట్టుందా?
మార్కెట్కి వెయ్యాలని
రోజు నీళ్ళు పోస్తూ ఉండాలి నువ్వు.
ఒకసారి మర్చిపోతుందా?
మర్చిపోతే ఆరవాళ్ళ గడ్డలు రావు. తినేదానికి రావాలంటే రోజు నీళ్ళు పోయాల తప్పనిసరిగా. మనకి ఈ చెట్లు పోయినా కూడా, చెట్టు పోయినా కూడా కొమ్మలు వేసుకుంటూ ఉంటే మనకి మళ్ళీ గడ్డలు రెడీగా వస్తూ ఉంటాయి. చెట్టు పోయింది ఇబ్బంది పడబడలేదు, మళ్ళీ ఆ కొమ్మలు వేసేసుకుంటే మళ్ళీ వస్తూ ఉంటాయి. చూడు ఉడికినాయో ఉడకలేదో. సూపర్. ఇలా చూసుకోవాలి ఉడికిందే ఉడకలేదని పుల్లతో.
దిగబడిపోతుంది. ఇంకొక 10 నిమిషాలు కనిపిస్తే ఉడికిపోతాయి, తర్వాత తీసేస్తా.
చూడు సౌర్లు కక్కుతుంది, నీళ్ళు కక్కుతున్నాయి బాగా.
గడ్డగడ్డ బాగా పగిలిపోయింది అనమాట. ఉడికితే ఇట్లాగా పగిలిపోతుంది అనమాట. దించేస్తున్నా. ఆవిర్లు కమ్ముతుంది,
ఆవిరి వస్తుంది.
పగుళ్ళు వచ్చేసింది చూడు ఉడికే లోపల పగిలిపోయింది గడ్డ, తెల్లగా
బాగా ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది, తెల్లంగా బాగా ఉడికిపోయింది.
కాలిపోతుంది.
ఈ గడ్డలు మంచిది, ఆరోగ్యానికి మంచిది అనమాట. అంటే ఈ మామూలుగా చెట్టు వేసినాం కాబట్టి ఒక లైన్ అయింది. చెట్టు కనేకపోతే మాకు మాటుకు దొరకవు ఇవి.
అంటే ఏ మందు లేని చెట్టు అన్నమాట ఇది. అంటే ఇంటి దగ్గర వేసుకున్నాం కాబట్టి బాగా వచ్చిందనమాట. బాగుందా?
భలే భలే ఉడికిపోయినాయా. ఈ కుయ్యి ఏరులాగా ఉన్నాయి ఇప్పుడు తవ్వేటప్పుడు.
ఏరది అంటుంటే నువ్వా?
ముదిరిపోయిన ఏరు అనుకున్నా, మెత్తగా భలే ఉంది.
ఉడికిపోయింది బాగా. చిన్నప్పుడు ఎక్కువగా కొనుక్కొని తినేది నేను వీటిని.
నువ్వే కాదు నేను కూడా కొనుక్కొని తినేది చిన్నప్పుడు.
బాగా రుచిగా ఉంటాయి, అంటే ఎక్కువ తీపి ఉండదు.
కాకపోతే నేను ఇప్పుడు తింటున్నా, చిన్నప్పుడు తింటాం ఇప్పుడు తింటున్నా.
ఇప్పుడు తింటున్నా అది చెట్టు బట్టి.
కొనుక్కొని ఇప్పుడు తినం ఇవి.
అప్పుడెప్పుడో చిన్నప్పుడు కొనుక్కొని తింటే
సూపర్ టేస్టీగా ఉంది, ఆరోగ్యానికి మంచిది తింటాను.
ఎలాంటి జబ్బు చేయదు, మంచిదన్నమాట.
మట్టి పాత్ర లేదు కాబట్టి అందువల్ల దీంట్లో అయితే ఉడకేసాము, చూశారు కదా ఇందాక. సరే, ఇప్పుడు ఈసారి వచ్చినప్పుడు కుండలో తంపటేసుకుంటే ఇంకా బాగుంటాయి. అందువల్ల ఈసారి అయితే చెట్లు ఉన్నాయి వేసి పెట్టున్నాము. ఆ చెట్లు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే తంపటేసుకుంటే ఇంకా బాగా రుచిగా ఉంటాయి.
ఆ గడ్డలు ఊరేటప్పటికి తడవ మట్టి పాత్ర తెచ్చుకొని తంపటేసి అప్పుడు తిని చూడాలి. అప్పుడు ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట.
భలే
పిండి పిండిగా బాగుంటుంది గడ్డ కదా, బాగుంటుంది.
ఇప్పుడు కూడా పిండి పిండిగా బాగుంది, సూపర్ టేస్టీగా ఉన్నాయి గడ్డలు అయితేను.
రుచిగా బాగుంటుంది గడ్డ.
ఇదే ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో ఈ చేయటం కూడా, గడ్డలు ఉడకేయటం అయితే ఏమి నేను వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.
బాయ్.